చిరంజీవి మీసాల పిల్ల సాంగ్ పై సంచలనమైన వ్యాఖ్యలు చేశారట అల్లు అరవింద్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అల్లు అరవింద్ గురించి ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. ఒక ప్రొడ్యూసర్గా, రైటర్గా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కొనసాగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అల్లు అరవింద్ గారు తీసిన ప్రతి సినిమా కూడా మంచి సక్సెస్ను అందుకుంది. మెగాస్టార్ చిరంజీవి కూడా అల్లు అరవింద్ దర్శకత్వంలో ఎన్నో సినిమాలు కూడా తీశారు. ఒక బావా బామర్దిలాగా కాకుండా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక ఫ్రెండ్స్ లాగా, ఒక కొలీగ్స్ లాగా ఎంత అద్భుతంగా కలిసి ఉంటారో మెగాస్టార్ చిరంజీవి, అదేవిధంగా అల్లు అరవింద్. అయితే వీరిద్దరూ ఒకే ఏజ్ అయినప్పటికీ కూడా మరి హీరోగా కొనసాగుతున్న మెగాస్టార్ చిరంజీవిని చూస్తే మాత్రం నాకు చాలా చాలా సరదాగా అనిపిస్తుంది. దాదాపు సిక్స్టీ ప్లస్ ఉన్నప్పటికీ కూడా మెగాస్టార్ చిరంజీవి ఒక కుర్రాడిలాగా మరి డ్యాన్స్ సినిమాలు చేస్తే మాత్రం నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. అయితే రీసెంట్గా వస్తున్న మనశంకర్ వరప్రసాద్ గారి సినిమా మాత్రం చాలా సక్సెస్ని అందుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. అందులో నుంచి వచ్చిన సాంగ్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. మీసాల పిల్ల సాంగ్ మాత్రం నిజంగా ఏ సినిమాలో కూడా ఇలాంటి సాంగ్ మాత్రం లేదు. అందులో చిరంజీవి గారిని చూస్తే నాకైతే చాలా చిన్న పిల్లల్లాగా అనిపిస్తున్నాడు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట అల్లు అరవింద్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.